పార్టీ ఖబర్దార్ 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 రేవంత్ రెడ్డి ఖబర్దార్ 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 రేవంత్ రెడ్డి ఖబర్దార్ ఖబర్దార్.
కాంగ్రెస్ అక్రమ అరెస్టులు వెంటనే, కాంగ్రెస్ అక్రమ అరెస్టులు వెంటనే.
రైతుల ఐక్యత
డౌన్ డౌన్.
నశించాలి, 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 నశించాలి.
కాంగ్రెస్ పార్టీ నశించాలి.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ నశించాలి, నశించాలి,
కాంగ్రెస్ పార్టీ నశించాలి.
నశించాలి, నశించాలి.
కాంగ్రెస్ పార్టీ నశించాలి.
రైతులపై అక్రమ అరెస్టులు వెంటనే, రైతులపై అక్రమ అరెస్టులు వెంటనే.
అక్రమంగా రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం, అక్రమంగా రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం.
మండలంలో నిరసన. ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే రైతు వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తూ ఈ రైతుకు బేడీలేసి ఇవాళ జైలుకు తీసుకురావడం జరిగింది. దాన్ని నిరసనగా నిరసిస్తూ ఈరోజు కథలాపూర్లో మా భాజపా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తూ ప్రభుత్వ వ్యతిరేక దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. నిజంగా నువ్వు రైతు రైతు పేరిట మీద ప్రభుత్వం ఏర్పాటు చేసి మన రైతులకే వెన్నుపోటు పొడిచినావు. అలనాడు పది సంవత్సరాల కిందట పది సంవత్సరాలు పాలించినటువంటి కేసీఆర్ గారు రైతులకు బే బేడీలేసిండు ఖమ్మంలో. వాళ్ళకి ఏ గది కట్టిందో ఈరోజు సేమ్ నువ్వు అదే పరిస్థితుల రైతులకు బేడీలేసి హరికోసం పెడుతున్నావు. నువ్వు ఏదైతే హామీలు ఇచ్చినావో అవన్నీ ఏదైనా అమలు చేయకపోవడంతో రైతులకు బేడీలేసి నువ్వు రైతులను అణగదొక్కే పరిస్థితి చేస్తున్నావు. కాబట్టి నీకు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ ఇదే రైతులు మీ పార్టీకి గుణపాఠం చెప్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు కథలాపూర్ మండల కేంద్రంలో కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఎందుకంటే రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న ఈ రేవంత్ రెడ్డి సర్కార్ నిజంగా ఒక రైతుకు గుండెపోటు వచ్చిన రైతుకు బేడీలు వేసి కోర్టుకు తీసుకుపోవడం, ఆసుపత్రికి తీసుకుపోవడం చాలా దారుణమైన చర్య. అంతకుముందు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఖమ్మం మిర్చి రైతులకు అదేవిధంగా బేడీలు వేసి తీసుకుపోతే వాడికి ఏ గతి పట్టిందో కేసీఆర్ కు అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ కూడా అదే గతి పడుతుంది. నువ్వు ఆరు గ్యారెంటీల పేరుతో రైతులను మోసం చేసి అనేక హామీలు ఇచ్చినావు. అదే కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ కూడా రైతులకు రుణమాఫీ చేస్తానని ఏనాడు కూడా సక్రమంగా చేయలేదు. ఇప్పుడు రుణమాఫీ చేస్తానని చెప్పి కేవలం నలభై యాభై శాతం మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసినావు. ఇంకా ఇరవై ఐదు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల రుణం ఆ విధంగానే రైతుల పేరిట ఉంది. రైతులను రుణవిముక్తులను చేస్తానన్నావు. ఈ విధంగా రైతు వ్యతిరేక విధానాలు అవలంబించి రైతులను ఇబ్బంది పెడుతున్నావు. నీకు ఎంత సిగ్గు శరం ఏమన్నా ఉందా అని కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నా. ఒక రైతుకు గుండెపోటు వచ్చిన రైతును బేడీలు వేసుకొని తీసుకురావడం ఎంతవరకు సమంజసం? ఇది రాష్ట్ర పార్టీ మా బండి సంజయ్ కుమార్ గారు కూడా తీవ్రంగా ఖండించడం జరిగింది. ఈ ఇలాంటి వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడితే రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో నీకు రైతులు బుద్ధి చెప్తారని తెలియజేస్తూ, ఈ రైతు వ్యతిరేక విధానాలు పాల్పడ్డ ఈ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలని, అదేవిధంగా ఇక్కడ కుడి ఎడమ కాలువలో రైతుల సూరమ్మ ప్రాజెక్టులో రైతుల భూములు పోతున్నాయి. వారికి ఖచ్చితంగా భూమికి బదులు భూమి లేదా ఎకరానికి నలభై లక్షల రూపాయల నష్టపరిహారం అందజేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలకు, ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే రైతులు మరియు ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారు.